మాట మాటకి ఈ వేడి ఏంట్రా ఏంట్రా అని చెప్పేసి ఆశ్చర్యపోతున్నారా? పాస్టర్ హనీ జాన్సన్ గారు తాను సనాతన ధర్మంలో తప్పు చూపించబోయి తనకు తన బైబిల్కు ఊరి ఇలా తగిలించుకున్నాడు అని చెప్పేసి బాబా మాటి మాటికి ఏంట్రా ఏంట్రా మళ్ళీ మళ్ళీ ఇతను ఎందుకు చూస్తున్నావు చూపిస్తున్నారు అని చెప్పేసి అనవచ్చు. సరే, పాస్టర్ హనీ జాన్సన్ గారు ఏమనుకున్నాడు కానీ సనాతన ధర్మం తప్పు ఉన్నదని చూపించి జనాలకు అవే తెద్దామనుకున్నాడు. తన ముఖం ఎంత భయంకరంగా ఉన్నది, లేదా నేను హర్రర్ షో చేయబోతున్నాను అని చెప్పేసి ఆ చెప్పడానికి ప్రయత్నం చేసినట్లుగా కనిపించింది. కానీ పాస్టర్ ప్రారంభించాం అని చెప్పేసి పాస్టర్ హనీ జాన్సన్ గారు అన్నారు. సరే పాస్టర్ హనీ జాన్సన్ గారు, మేము కూడా అనవచ్చు. ఏమనవచ్చు అంటే మీ బుక్కుని బుల్బుల్ బుక్ అని చెప్పేసి కూడా అనుకోవచ్చు, బూత్ బుక్ అని కూడా చెప్పొచ్చు. మా ధర్మాన్ని టనాటన్ ట్రోల్స్ అంటున్నాం, టనాటన్ ధర్మం అంటున్నాం. టనాటన్ హనీ జాన్సన్ గారు, మీ బుక్ గురించి, మీ గ్రంథం గురించి మేము కూడా అనవచ్చు, అది బూత్ బుక్ అని, బుల్బుల్ బుక్ అని, నల్లటి బుక్ అని చెప్పేసి అనవచ్చు. కానీ
ఒక ఊరు కాలి కాళ్ళైనటువంటి శవ ఆకారంలో ఉన్నటువంటి ఒక ఆకారం. ఆ ఊరిలోంచి బయటకు వచ్చిన తర్వాత ఒక విచిత్రమైనటువంటి వింత అనుభవాల్ని, అబద్ధాల్ని జోడించి ప్రజల్ని మాయ చేయడానికి ముందుకొచ్చి కొన్ని మాటలు చెప్పింది. ఆ శవాకారంలో ఉంటున్నటువంటి ఆ వ్యక్తిని చూస్తే మీరు కొంచెం ఆశ్చర్యం.
ఎందుకంటే తప్పు చేయడం మానవ మానవుని యొక్క సహజం. ఆ తప్పును మళ్ళీ చేయకుండా ఉండడం మనిషి నేర్చుకోవాల్సినటువంటి బాధ్యత కాబట్టి. సరే,
మీరున్నారు. ఈ కోట్ ఏంటి, టీ షర్ట్ ఏంటి, ప్యాంట్ ఏంటి, టై ఏంటి? బట్టలతో చంపేయగలవు తెలుసా నువ్వు? దరిద్రుడా అంతే.
మిమ్మల్ని చూసి కూడా మాకు అనిపిస్తుంది, కలేజీ సినిమాలో మహేష్ బాబు ఆ బ్రహ్మానందకి ఏమంటాడు, నిన్ను చూస్తే పందికి సూటు బూటు వేసినట్లు కోటేసినట్లు కనిపిస్తున్నావు అని చెప్పేసి అంటా అని అనుకుంటున్నాను, కానీ అనలేము కదా అని చెప్పేసి అంటాడు కదా. అట్లనే మిమ్మల్ని చూసి కూడా మరుగుదొడ్డికి బట్టలు వేసినట్లు కనిపిస్తున్నావు అని చెప్పేసి అనవచ్చు, కానీ మేము అనం. ఆదిత్య పరాశ్రయ స్వామి గారు చెప్పిన విషయం చూస్తే ఆశ్చర్యం కలుగుతుందా లేదా? మీ బుక్లో ఒక అద్భుతమైన సంఘటన ఉంటది, ఆ ఆ విషయాన్ని చెప్తే ఆశ్చర్యం కలుగుతుందా అని చెప్పేసి నేను మీకు చూపిస్తాను, మీరు చూడాలి. మాట మాటకి ఈ వేడి ఏంట్రా ఏంట్రా అని చెప్పేసి ఆశ్చర్యపోతున్నారా? ఈ పాస్టర్ గారు మన ధర్మంలో లోపం ఉంది అని చెప్పేసి ఆదిత్య పరాశ్రయ స్వామి గారిని చూపిస్తూ ఒక విషయం చెప్పాడు. అది మనం అది ఉండదు అని చెప్పేసి, అట్లాంటి విషయాలు ఉండవు అని చెప్పేసి మనం దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో చేస్తాం చేశాం. ఆ వీడియో మీకు ఉంది. అయితే అందులో చాలా విచిత్రంగా ఘోరంగా పాస్టర్ హనీ జాన్సన్ గారు ఏమేం మాట్లాడారు, అలాంటి మాటలు ఎట్లా ఉన్నాయో అని చెప్పేసి, అలాగే పాస్టర్ హనీ జాన్సన్ గారు తాను సనాతన ధర్మంలో తప్పు చూపించబోయి తనకు తన బైబిల్కు ఊరి ఇలా తగిలించుకున్నాడు అని చెప్పేసి చాలా ఎంటర్టైన్మెంట్ గా బాగా అద్భుతంగా చాలా ఫన్నీ వేలో పాయింట్ టు పాయింట్ చూసుకుంటూ ఎంటర్టైన్మెంట్ గా చేసుకుంటూ పోదాం. ఇప్పుడు ఇప్పుడు మరి ఏం చేస్తాడో చూద్దాం. ఫస్ట్ ఏం జరుగుతుందో చూద్దాం.
బాబా మాటి మాటికి ఏంట్రా ఏంట్రా మళ్ళీ మళ్ళీ ఇతన్ని ఎందుకు చూస్తున్నావు చూపిస్తున్నారు అని చెప్పేసి అనవచ్చు. సరే, పాస్టర్ హనీ జాన్సన్ గారు ఏమనుకున్నాడు కానీ సనాతన ధర్మం తప్పు ఉన్నదని చూపించి జనాలకు అవన్నీ తెద్దామనుకున్నాడు. తన ముఖం ఎంత భయంకరంగా ఉన్నది, లేదా నేను హర్రర్ షో చేయబోతున్నాను అని చెప్పేసి ఆ చెప్పడానికి ప్రయత్నం చేసినట్లుగా కనిపించింది. కానీ పాస్టర్ హనీ జాన్సన్ గారు మీరు యాంకర్ గా బాగా పనిచేస్తారు, కానీ మీకు వక్తగా మంచి నాలెడ్జ్ లేదు కాబట్టి మీరు అప్పుడు తడబడుతుంటారు. కాబట్టి మీరు ఇట్లాంటి ప్రయత్నం మానుకోండి, మీ విషయాన్ని చెప్పడానికి ప్రయత్నం చేయండి అంతే. సరే, ఏదైతే ఎంట్రీ వల్ల నాకు ఏమైనా ఏమర్థమైందంటే పాస్టర్ హనీ జాన్సన్ గారు తాను హర్రర్ షో చేయబోతున్నా అని చెప్పేసి చెప్పడానికి ప్రయత్నం చేసి ఏదో చెప్పేశాడు అని నాకు అనిపించింది. సరే, ముందుకెళ్దాం. ఓకే, ఏం చెప్తున్నా చూసారా?
Hi everybody, welcome to Tana Trolls. ఈ టనాటన్ ట్రోల్స్ ఏంటని ఆశ్చర్యపోతున్నారా? క్రైస్తవ ప్రపంచాన్ని గలిబిలి చేయడానికి, క్రైస్తవుల మీద అబద్ధ ప్రచారాలు చేయడానికి ట్రోల్స్ రోస్ట్స్ అని కొన్ని ఛానల్స్ వారు మతోన్మాదులు కలిసి చేస్తున్నటువంటి వారికి తిరిగి వారికి వారి భాషలో వారి ట్రోల్స్ కి ప్రతి ట్రోల్ గా, వారి రోస్టింగ్ కి ఇంకా సూపర్ రోస్టింగ్ గా ఈ ప్రోగ్రామ్ నేను ముందుకు తీసుకురావడం జరిగింది. టనాటన్ troll
Welcome to Tana trolls. క్రైస్తవ సమాజం గలిబిలి చేసే మతోన్మాదాలకు వారి భాషలోనే సమాధానం చెప్పడానికి ఈ టనాటన్ ట్రోల్స్ ప్రారంభించాం అని చెప్పేసి పాస్టర్ హనీ జాన్సన్ గారు అన్నారు. సరే, పాస్టర్ హనీ జాన్సన్ గారు మేము కూడా అనవచ్చు, ఏమనవచ్చు అంటే మీ బుక్కుని బుల్బుల్ బుక్ అని చెప్పేసి కూడా అనుకోవచ్చు, బూత్ బుక్ అని కూడా చెప్పవచ్చు. మన ధర్మాన్ని టనాటన్ ట్రోల్స్ అంటున్నాం, టనాటన్ ధర్మం అంటున్నాం. టనాటన్ ధర్మం అని అంటే అర్థం ఏంటంటే సనాతన ధర్మం అని చెప్పేసి మనం వాడతాం కదా అప్పుడప్పుడు, దాన్నే టనాటన్ ట్రోల్స్ అని చెప్పేసి టనాటన్ ధర్మం అని చెప్పేసి మాటి మాటికి మాటి మాటికి ఆ పదం వాడతాడు. సరే, పాస్టర్ హనీ జాన్సన్ గారు మీ బుక్ గురించి మీ గ్రంథం గురించి మేము కూడా అనవచ్చు, అది బూతు బుక్ అని, బుల్బుల్ బుక్ అని, నల్లటి బుక్ అని చెప్పేసి అనవచ్చు. కానీ మేము అలా మా సనాతన ధర్మం మా సంస్కారం నేర్పింది, మాకు చాలా సంస్కారం నేర్పింది కాబట్టి మనం అనకూడదు, అను కూడా. ఇంకేమంటున్నాడో చూద్దాం.
అనగా ఒక ఊరు, ఖాళీ కాళ్ళైనటువంటి శవ ఆకారంలో ఉన్నటువంటి ఒక ఆకారం. ఆ ఊరు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక విచిత్రమైనటువంటి వింత అనుభవాల్ని, అబద్ధాల్ని జోడించి ప్రజల్ని మాయ చేయడానికి ముందుకు వచ్చి కొన్ని మాటలు చెప్పింది. ఆ శవాకారంలో ఉన్నటువంటి ఆ వ్యక్తిని చూస్తే మీరు కొంచెం ఆశ్చర్యం గురయ్యే.
అనగనగా ఒక ఊరు, ఖాళీ కానటువంటి శవం, శవాకారంలో ఉన్నటువంటి ఆ వ్యక్తి బయటకు వచ్చి ఉన్నవి లేనివి కల్పించి చెప్పి ప్రజలు భయభ్రాంతికి గురి చేయడానికి ప్రయత్నిస్తున్నాడు అని చెప్పేసి హనీ జాన్సన్ గారు అన్నాడు. మీరు విన్నారు. సరే, పాస్టర్ హనీ జాన్సన్ గారు మా స్వామి తప్పు చెప్పిండో తప్పు చెప్పలేదు పక్కన పెట్టేసేస్తే అతను తన ధర్మం కోసం తన పని కోసం పాట పాడుతున్నాడు. అయితే కొన్నిసార్లు ఒక వ్యక్తి కొన్ని తప్పుడు విషయాలు కూడా చెప్పవచ్చు. ఎందుకంటే తప్పు చేయడం మానవ మానవుని యొక్క సహజం. ఆ తప్పును మళ్ళీ చేయకుండా ఉండడం మనిషి నేర్చుకోవాల్సినటువంటి బాధ్యత కాబట్టి. సరే, మిమ్మల్ని చూసి కూడా మాకు అనిపిస్తుంది, కలేజీ సినిమాలో మహేష్ బాబు ఆ బ్రహ్మానందకి ఏమంటాడు, నిన్ను చూస్తే పందికి సూటు బూటు వేసినట్లు కోటేసినట్లు కనిపిస్తున్నావు అని చెప్పేసి అంటా అని అనుకుంటున్నాను, కానీ అనలేము కదా అని
మీరున్నారు, ఈ కోట్ ఏంటి, టీ షర్ట్ ఏంటి, ప్యాంట్ ఏంటి, టై ఏంటి? బట్టలతో చంపేయగలవు తెలుసా నువ్వు? దరిద్రుడా అంతే.
చెప్పేసి అంటాడు కదా, అట్లనే మిమ్మల్ని చూస్తూ కూడా మరుగుదొడ్డికి బట్టలు వేసినట్లు కనిపిస్తున్నావు అని చెప్పేసి అనవచ్చు. కానీ మేము అనం. మాకు సంస్కారం ఉంది, మాకు వ్యక్తిగత హననం చేయడం మా పద్ధతి కాదు, బాడీ షేమింగ్ చేయడం మా పద్ధతి కాదు. పాస్టర్ హనీ జాన్సన్ గారు, మీరు ఆవేశంతో మాట్లాడదాం మాట్లాడడం మానేసి మీరు ఒక్కసారి నిజంగా నిజాయితీగా మీ మీ మతం గురించి, మీ మతంలో మీ మత గ్రంథం చెప్తున్నటువంటి విషయాల గురించి ఆలోచించి చదివి తర్కబద్ధంగా బాగున్నాయా, కరెక్ట్ ఉన్నాయా, కరెక్ట్ లేవా అని చెప్పేసి మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీది. ఆ ధర్మంలో ఎవరి తప్పు చేసినటువంటి విషయం చెప్పారు మీరు, ఆ చెప్పిన దాన్ని మేము ఖండించాం. అలాగే సరిదిద్దుకోవడానికి మేము ఎంతో కొంత ప్రయత్నం చేస్తాం, అదే ముందుకెళ్తుంది.
శవాకారంలో ఉంటున్నటువంటి ఆ వ్యక్తిని చూస్తే మీరు కొంచెం ఆశ్చర్యం ఇంక గురయ్యే అవకాశం ఉంది.
ఆ శవాకారంలో ఉన్నటువంటి వ్యక్తి చెప్పేటువంటి విషయం చూస్తే ఆశ్చర్యం కలిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి అన్నాడు మన పాస్టర్ హనీ జాన్సన్ గారు. సరే, పాస్టర్ హనీ జాన్సన్ గారు ఆదిత్య పరాశ్రయ స్వామి గారు చెప్పిన విషయం చూస్తే ఆశ్చర్యం కలుగుతుందా లేదా? మీ బుక్లో ఒక అద్భుతమైన సంఘటన ఉంటది, ఆ ఆ విషయాన్ని చెప్తే ఆశ్చర్యం కలుగుతుందా అని చెప్పేసి నేను మీకు చూపిస్తాను, మీరు చూడాలి. మీరు చూసి బాగా అర్థం చేసుకుని లాజిక్ పట్టుకొని మీరు దాన్ని బేరీజ్ వేసుకుని ఏది తప్పు ఏది కరెక్ట్ అని చెప్పేసి మీరు అర్థం చేసుకోవాలి. ఇంతకుముందు
ఆ వ్యక్తి ఏం చెప్పాడంటే, ఇప్పటిదాకా మీరు వినలేని, మీరు కనలేని, మీరు ఆలోచించలేని, మీ మైండ్కి అసలు అందలేనిటువంటి ఒక అద్భుతాన్ని చెప్పాను అనుకుని ఒక అబద్ధాన్ని చెప్పాడు. ఆ అబద్ధం
ఆశ్చర్యం కలిగించే అవకాశం ఉంది అని చెప్పేసి పాస్టర్ హనీ జాన్సన్ గారు అన్నారు కదా, దాన్ని కొనసాగింపమా ఈ మాటలు అవన్నీ. ఎందుకంటారా ఆ వ్యక్తి చెప్పేటువంటి మాటలు చూస్తే మీరు వినలేని కనలేని అద్భుతమైన విషయం అని చెప్పేసి చెప్పడానికి ప్రయత్నం చేసి అబద్ధం చెప్పాడు అని చెప్పేసి ఆదిత్య పరాశ్రయ స్వామి గారిని హేళన చేస్తూ మాట్లాడుతున్నాడు. సరే, ఒక్కటే మాట చెప్తున్నాను, చిట్ట చివరిలో ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మీకు చూపిస్తాను. నిజానికి ఆ దాన్ని చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఎంత అద్భుతంగా ఉండడానికి ఏ విషయం ఆశ్చర్యం కలిగించేటువంటి అవకాశం ఉంటుంది.
ఆ అబద్ధం ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. ఏంటనుకుంటున్నారా?
ఆ అబద్ధం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆ అబద్ధం ఏంటి అనుకుంటున్నారా అని చెప్పేసి పాస్టర్ హనీ జాన్సన్ గారు అంటున్నారు. అరే అరే అంటే మిమ్మల్ని అరే అనడం కాదు, అరే అని చెప్పేసి చిరాకు పడడం అది. సరే, పాస్టర్ హనీ జాన్సన్ గారు బ్రహ్మానందం ఒక సినిమాలో ఉంటారు కదా, సన్ ఆఫ్ సత్యమూర్తి అనే సినిమాలో రాజేంద్ర ప్రసాద్ ఒక విషయం చెప్పబోతుంటే మళ్ళీ ఇంకొకసారి చెప్పబోతుంటే ఆ బ్రహ్మానందం ఏమంటాడంటే, అరే నేను ఒక విషయం చెప్ ఒక విషయాన్ని ఒకసారి వినడానికి చిరాకు పడుతున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్తే వింటానా అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్కు బెదిరిస్తారు కదా.
ఒకసారి డీటెయిల్.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు.
అట్లనే ఉన్నది. ఆ అబద్ధం ఏంటిది, ఎందుకంటారా అని మళ్ళీ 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 సాగదీస్తున్నాడు. ఆ అయితే నాకేమనిపించిందంటే దీన్ని బట్టి అతను వీడియో లెంత్ సరిపోయేటంత చేసుకోవడానికి, అతను డబ్బులు రావడానికి ఈ రకంగా ప్రయత్నం చేస్తున్నట్టున్నాడు. కానీ ఈ తను తడబడడం వల్ల అది ల్యాగ్ అనిపించింది. కాబట్టి సరే ఏదైనా కావచ్చు, కానీ ఇక ముందుకెళ్దాం. ఫస్ట్ ఫస్ట్ అతన్ని మాటలు వినేసి చివరికి అత్యంత అద్భుతకరమైనటువంటి విషయాన్ని మీకు చూపిస్తాను. నిజానికి అది ఏమిటి అని చెప్పి చూడగానే మీరు ఆశ్చర్యపోతారు.
బేతాళ లోకం ఒకటి ఉంది. ఆ బేతాళ లోకంలో ఆత్మల సంపర్కం.
చూసారా ఏ మాటలు మాట్లాడుతున్నారు? బేతల లోకం, ఆ బేతల లోకంలో ఆత్మల సంపర్కం అంటున్నాడు. ఆ ఆత్మల సంపర్కం ఏంటి పాస్టర్ హనీ జాన్సన్ గారు? సంపర్కం కాదండి, అది సంపర్కం.
రేడియో లాంటి వారు బాబు. ఆయన మాట మనం వినాల్సిందే గాని మన మాట ఆయన వినరు.
సంపర్కం వేరు, సంపర్కం వేరు. సంపర్కం అనే పదానికి అర్థం ఉండదు అనుకుంటున్నాను. నాకు తెలిసి తెలుగు భాషలో నేను చెప్తున్నా కాబట్టి, తెలుగు భాష చెప్తున్నా కాబట్టి నాకు తెలిసి సంపర్కం అనే పదానికి అర్థం ఉండదు. సంపర్కం అనే పదానికి అర్థం ఉంటుంది. సంసర్గం అని కూడా దానికి ఒక అర్థం ఉండవచ్చు, కానీ సంపర్కం అని చెప్పేసి పదానికి అర్థం ఉండదు. మీకు భాష కూడా రాదు. మీరు ఎట్లా పాస్టర్ అయ్యారు, మీరు ఎట్లా బోధిస్తున్నారు, ప్రజలను ఎట్లా ఆకట్టుకుని మిమ్మల్ని మీరు ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నారు, మీరు డబ్బులు ఎట్లా సంపాదించుకుంటున్నారు, ఆ దేవుడు తెలియాలా లేదా మీ క్రీస్తుకు తెలియాలా, మీకు తెలియాలా? అంతే. చర్చిలో గొర్రెలు ఎట్లా వింటున్నాయో లేదా మీరు ఎట్లా చెప్తున్నారో వాళ్ళకి ఏం తెలుస్తున్నదో మీ మాటలో నాకైతే అర్థం కావట్లేదు. ప్రతి మాటకు ముందు ఒక ఒత్తు తీయడం కానీ, లేదా దీర్ఘం తీయడం కానీ, లేదా ఇవంటి ఎట్లాంటి వ్యాకరణ పద్ధతులు ఏం పాటిస్తలేరు. పాస్టర్ హనీ జాన్సన్ గారు, మీరు భాష నేర్చుకోండి. భాష నేర్చుకున్న తర్వాత మనం మరొకసారి మాట్లాడాలి. మీరు మాట్లాడితే మేము విందాం. సరే, ఇంకేమంటున్నాడు చూద్దాం పాస్టర్ హనీ జాన్సన్ గారు.
ఎస్, బేతాళ లోకం. ఆ బేతాళ లోకంలో ఆత్మల సంపర్కం.
ఎస్, ఆ బేతల లోకంలో ఆత్మల సంపర్కం అని ఇప్పుడు సంపర్కం అని ఇప్పుడు అన్నాడు. అబ్బా, ఎంత సంతోషంగా ఉందో. సంపర్కం అంటే ఆ పదం విని సంతోషం కాదు, కానీ అతను సరిగ్గా పలికినందుకు సంతోషం. నిజానికి ఆత్మల సంపర్కం సనాతన ధర్మంలో ఉందా? Wait and see. ముందు ముందుకు వెళ్తూ అసలు నేను విషయం చూద్దాం.
ఆశ్చర్యంలో ఉందా? అవును, ఆత్మల సంపర్కం ఏంటో తెలుసా? ఒక యవనంలో ఉన్నటువంటి ఒక ఆత్మ మగాత్మను కలుసుకునే లోకం. ఆ లోకం గురించి ఆశ్చర్యంగా మీరు చూడాలనుకుంటారా?
అబ్బాబ్బాబ్బా, చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్పి ఎన్నిసార్లు వదలకూడదు పాస్టరు హనీ జాన్సన్. ఏదో అంటారు కదా, చెప్పిందే చెప్పరా పాసపల్ల జాతర అని చెప్పేసి ఏదో సామెత ఉంటుంది. నాకు సామెతలు సరిగ్గా రావు కానీ ఉంటది.
ఈ మళ్ళీ ఏమంటున్నాను, ఆ లోకంలో ఒక ఆడాత్మ ఒక మగాత్మ కలుసుకునే విషయం, సంపర్కం చేసుకునే విషయం మీరు ఆశ్చర్యంగా చూడాలనుకుంటున్నారా? ఆ వ్యక్తి చెప్పేటువంటి విషయాన్ని చూడాలనుకుంటున్నారా అని చెప్పేసి. అబ్బా ఎన్నిసార్లు చెప్తావు పాస్టరు దాన్ని మళ్ళీ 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 చెప్పింది చెప్పి పాస్టర్ల జాతర చేస్తావు పాస్టరు. పాస్టర్ హనీ జాన్సన్ గారు, మీరు ఎందుకు ల్యాగ్ చేస్తున్నారు? మీ వీడియోలు ఎందుకోసం ల్యాగ్ చేస్తున్నారు? మీకు ఆ వీడియో లెంత్ అయిన తర్వాత మీకు వచ్చిన డబ్బుల కోసం ల్యాగ్ చేస్తున్నారు. జనాలకు అర్థమైపోతుంది పాస్టర్ హనీ జాన్సన్. కాబట్టి ముందుకెళ్దాం.
శవాల గుట్టల మధ్య, కాలుతున్న కట్టెల మధ్యలోంచి లేచొచ్చినటువంటి ఖాళీ కాలం లేని శవరూపంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మీకు కనపడతాడు. కన
ఆ శవాల గుట్టలోంచి కాలుతున్న శవం లాంటి ఆకారం ఆకారం ఉన్న వ్యక్తి వచ్చి ఆ విషయం చెప్తాడు అని చెప్పేసి అన్నాడు పాస్టరు హనీ జాన్సన్ గారు. మీ పద్ధతి సరికాదండి పాస్టర్ హనీ జాన్సన్ గారు. వ్యక్తిత్వ హననం చేస్తే ఏం లాభం అండి? నిజానికి మీరు చేయడం వల్లనే చేస్తున్నారండి పాస్టర్ హనీ జాన్సన్ గారు. నిజానికి ముందు ఎవరు మొదలు పెట్టారో ఒక్కసారి చూద్దాం ఏంటి అని చెప్పేసి అంటే, నిజానికి మా వాళ్ళు గోపి సనాతన సేన లాంటి వాళ్ళు బూతు మాటలు మాట్లాడుతుంటారు, నిజమే, మేము కూడా ఒప్పుకుంటాం. అలాగే కరుణాకర్ సుగ్గున గారు, లలిత్ కుమార్ గారు, మోక్షధర్మ నరేష్ గారు, సుధా గారు, ఇలా కొంతమంది మీ బైబిల్ పైన మాట్లాడుతుంటారు. అలా మాట్లాడడానికి కారణం ఇచ్చిందే మీరండి. ముందు మీరు తప్పించుకొని మమ్మల్ని, మా స్వాముల యొక్క రూపాన్ని వికిలిగా మాట్లాడడం మానుకోండి. ఒకసారి చూద్దాం. బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు
ఏ దయ్యాన్ని నువ్వు చెప్పు గట్టిగా చెప్పాలా? ఎవరు నువ్వు? ఎవరు ఎవరు చెప్పు.
ఈ వీడియోని మళ్ళీ.
చూశారు కదా, బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు దుర్గామాతని ఏమన్నాడు? దయ్యం అని చెప్పించాడు, స్కిట్ చేయించాడు. చూడండి పాస్టర్ గారు, మీరు మీ బైబిల్లో విషయం చెప్పడానికి ఖచ్చితంగా మీ బైబిల్లో మీ బైబిల్లో విషయం చెప్పడానికి ఖచ్చితంగా మా హిందూ దేవీ దేవతలను లేదా మా మా ధర్మం గురించి విమర్శించకుండా మీరు ఒక్క మాట కూడా చెప్పలేరు. అవి రాళ్ళని, అవి రప్పలని చెప్పేసి, ఆ రాళ్ళు పలకలేవు, చూడలేవు, వినలేవు అని చెప్పేసి ఎన్నో మాటలు చెప్పేస్తారు. కానీ మీ యేసుక్రీస్తు గురించి, యేసుక్రీస్తు చెప్పినటువంటి మాటల గురించి, మంచి మాటల గురించి, లేదా నిజానికి బైబిల్లో ఉన్న విషయాల గురించి చెప్పి ఎవరిని మాత్రం మార్చలేరు మార్చలేరు పాస్టర్ గారు. కాబట్టి అలా చెప్పడం తప్పండి పాస్టర్ గారు. నిజంగా మొదలుపెట్టింది మీరు, ఇబ్బంది పడుతున్నది మీరు. పాస్టర్ హనీ జాన్సన్ గారు ఇంటింటికి వచ్చి సువార్త ప్రకటన అని చెప్పేసి శవార్త ప్రకటన చేసేటువంటి వాళ్ళు మీరండి పాస్టర్ హనీ జాన్సన్ గారు. నిజానికి మా ధర్మంలో అలా ఉండదండి.
మేము ఎవరి దగ్గరికి వెళ్ళము, ఎవరి గురించి మాట్లాడము. నిజానికి ఫిలాసఫీ నచ్చినటువంటి వాళ్ళు మా ధర్మంలోకి వస్తారు, నచ్చిన వాళ్ళు అలా మతం మారిపోతుంటారు. మేము మతం మారిన వాళ్ళని కూడా వెనుక తెచ్చుకోవాలనుకున్నాం, వెనక్కి రావాలని అనుకున్న వాళ్ళని వెనక్కి తీసుకొస్తాం, గర్వాపసి చేస్తాం. కాబట్టి పాస్టర్ హనీ జాన్సన్ గారు, మీరు ఆలోచించి ఆచితూచి మాట్లాడాలని చెప్పేసి మీకు మీ స్నేహితునిగా, మీ సోదరునిగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, లేదా బుద్ధి చెప్తున్నాను, హితవు చెప్తున్నాను అని చెప్పేసి అనుకోండి. మీరు ఏమైనా మీ పద్ధతిని మార్చుకోండి పాస్టర్ హనీ జాన్సన్ గారు. ఇంకేమంటున్నారో చూద్దాం.
ఈ ట్రోల్లో మొదటిగా మరి ఆ వ్యక్తిని మీకు నేను చూపించాలనుకుంటున్నాను. ఆ వ్యక్తి ఏమన్నాడో, ఏం చెప్పాడో కమాన్ మనం చూద్దాం.
పాస్టర్ ఇప్పటికైనా చూపించండి పాస్టర్ గారు. ఈ రోడ్లో మొదటిగా ఆ వ్యక్తి ఏం చెప్పబోతున్నాడో చూద్దాం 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 అని చెప్పేసి చెప్పింది చెప్పి చెప్పింది చెప్పి చెప్పింది చెప్పి ఏంటి పాస్టర్ గారు ఇది, ఏంటి పాస్టర్ గారు మీరు ల్యాగ్ చేయకండి పాస్టర్ గారు, ఒకసారి చూపించేసండి.
అందమైన కన్యపిల్ల శరీరంలో ప్రవేశిస్తాంటది. వయసులో ఉన్న ఒక యువకుడితో మోహించాలంటది. వాడి జీవితం ఏం కావాలి, ఆమె జీవితం ఏం కావాలి, ఎన్నో అడుగుతుండే. అవెల్లా తీర్చలేము. బేతాళ సామ్రాజ్యం అని ఒకటి ఉంటుంది. ఆ బేతాళ సామ్రాజ్యానికి అధిపతి బేతాళ.
Okay okay pastor Honey Johnson గారు, మేము ఇదే ఛానల్లో మీరు చూపించినటువంటి ఈ వీడియో క్లిప్ మీ మాటల్లో చెప్పి ఆ మాటలకు, అలాగే ఆదిత్య పరాశర స్వామి గారు చెప్పినటువంటి ఈ మాటలకు కారణాలు, ప్రూఫ్లు, నిజానికి మన ధర్మంలో మా ధర్మంలో ఇలాంటి ఉన్నాయా లేవా అని చెప్పేసి ఆధార పూర్వకంగా నిరూపించి వీడియో చేశాము. ఒకవేళ చూడకపోతే మీరు చూడండి, అలాగే ఎవరైతే చూడలేదో వారందరూ కూడా చూడండి. కానీ మా ధర్మంలో అలా ఉండవు. నిజానికి నాలుగు వేదాలు, నూట ఎనిమిది ఉపనిషత్తులు, అలాగే పద్దెనిమిది పురాణాలు, రెండు ఇతిహాసాలు, స్మృతులు, అలాగే కొన్ని అరణ్యకాలు, కొన్ని కొన్ని శాస్త్రాలు అని చెప్పేసి కొన్ని గ్రంథాలు ఉంటాయి. వాటిని తప్ప వేరే వాటిని చూపించి మాట్లాడితే అవి పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. ముందే వీడియో ఆరంభ ఆరంభంలో ముందే చెప్పాను, మనిషి అంటేనే కొన్నిసార్లు తప్పు చేయవచ్చు, తప్పు చేస్తేనే మనిషి. కాబట్టి నేను కూడా చెప్తున్నాను, ఆ తప్పును మళ్ళీ మళ్ళీ చేయకుండా ఉంటే ఆ మనిషిని మళ్ళీ చెప్ మనిషిని మళ్ళీ మార్చాల్సిన పని లేదు, పని ఉండదు. ఆ మనిషి మహోన్నతి కూడా మహోన్నతుడిగా అవుతాడు. కాబట్టి పాస్టర్ హనీ జాన్సన్ గారు, మీరు కూడా నేను ఈ వీడియో షోలో అద్భుతమైన విషయాన్ని చూపిస్తాను. కాబట్టి ఆ దాన్ని చూసి మీరైనా మీరు మీ బుక్ నుంచి బయటకు వచ్చి నిజాన్ని నిజాన్ని నిజాయితీగా తెలుసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను పాస్టర్ హనీ జాన్సన్ గారు. కాబట్టి ఇక ముందుకు వెళ్దాం, ఇంకేమంటున్నారో చూద్దాం.
చూశారు కదా ఏం చెప్పాడు? బేతాళుడు, బేతాళ లోకం, ఆత్మల సంచారం, ఆత్మలుండే లోకం, మగాత్మ ఆడాత్మ కలుసుకుని సంపర్కం. హా!
ఈ మళ్ళా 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 ఎన్నిసార్లు పాస్టర్ గారు, పాస్టర్ హనీ జాన్సన్ గారు ఎన్నిసార్లు చెప్పాలండి? మీరు నవ్వి నవ్వులు పాలవుతున్నారు పాస్టర్ గారు. చూశారా ఏం చెప్పాడు అని చెప్పి నవ్వి ఆత్మల లోకంలో ఆత్మల సంచారం, ఆత్మల సంపర్కం అని చెప్పారు పాస్టర్ హనీ జాన్సన్ గారు. మళ్ళీ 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 ఒక్కటే ఒక చిన్న పదం అండి, సంపర్కం అండి. ఇది సంపర్కం కాదండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి పదాలు ఉపయోగిస్తే కమ్యూనిటీ స్ట్రైక్స్ పడతాయండి. ఏంది పాస్టర్ హనీ జాన్సన్ గారు, కరెక్ట్ కాదండి. భాష నేర్చుకుంది ఫస్ట్. భాష నేర్చుకున్న తర్వాత భాష ప్రధానం అండి. భాష నేర్చుకున్న తర్వాత మా ధర్మంలో ఉన్న లోపాలు చూపించడానికి ప్రయత్నం చేయండి. వ్యాకరణం నేర్చుకుంటే ఫస్ట్. కాబట్టి పాస్టర్ హనీ జాన్సన్ గారు, మీరు భాష నేర్చుకున్న తర్వాత మా ధర్మంలో తప్పులు ఎత్తి చూపించండి. మేము ఆ తప్పుల్ని ఖచ్చితంగా ఆ సమాధానం చెప్తాం. ఆ తప్పులు మీలాగా చెప్పకుండా మీలాగా చెప్పకుండా ఒక విషయాన్ని మీ బైబిల్లో తప్పు అని చూపిస్తే, ఆ మీ దాంట్లో కూడా తప్పు లేదా అని చెప్పేసి మీరు చూపిస్తారు కదా. మా దాంట్లో ఏం తప్పులు ఉండవు అని మా దాంట్లో ఏం తప్పులు ఉండవు అని మీరు అనుకుంటారు కదా తప్పులు అని చెప్పేసి. కాబట్టి మీరు చూపిస్తారు కదా, అట్లా మేము చూపించాం. మేము మా దాంట్లో విషయాన్ని తప్పు లేదు అని చెప్పేసి వివరించి సహేతుకంగా కారణబద్ధంగా వివరించి మిమ్మల్ని మేము మీ బైబిల్ నుంచి ప్రశ్నలు అడుగుతాం. పాస్టర్ హనీ జాన్సన్ గారు, మీరు ఒప్పుకున్నటువంటి జ్ఞానం ఉండాలి ఫస్ట్, ఒప్పుకున్నటువంటి నిజాయితీ ఉండాలి ఫస్ట్. కానీ మా ధర్మంలో తప్పులు ఖచ్చితంగా ఉండవు. కానీ మీ బైబిల్లో అడుగుడును అడుగడుగున తప్పులే ఉంటాయి. సరే, ముందుకెళ్దాం.
ఏంటిది ఆశ్చర్యం? వాహ్ వాహ్, ఇది కేవలం అంటే కేవలం ఎక్కడ జరగదు, కానీ కేవలం అంటే ఒక టనాటన్ ధర్మంలో మాత్రమే జరుగుతుంది. అందుకే ఈ టనాటన్ ట్రోల్స్.
ఆశ్చర్యం, ఇది కేవలం కేవలం ఎక్కడ జరగదు కానీ టనాటం ధర్మంలోనే జరుగుతుంది. ఆశ్చర్యపోతు పడుతున్నారా అని చెప్పేసి మీరు అంటున్నారు కదా పాస్టర్ హనీ జాన్సన్ గారు. నిజానికి ఆత్మల సంపర్కం సనాతన ధర్మంలో జరుగుతుందా అన్నాడు పాస్టర్ హనీ జాన్సన్ గారు. నిజంగా టనాటన్ ట్రోల్స్ చేయాలో బుల్ బుల్ ట్రోల్స్ చేయాలో తర్వాత మీకు చూపిస్తాను. చూపించి మీరు మీ బైబిల్కు మీ మెడకు ఎట్లా ఉడతాడు బిగించుకున్నారో మా ధర్మంలో తప్పు చూపించబోయే అని చెప్పేసి లాస్ట్కు అర్థమవుతుంది. సరే, మళ్ళీ ఈ పాస్టర్ హనీ జాన్సన్ గారు ఆదిత్య పరాశర స్వామి గారు చెప్పిన విషయాన్ని మళ్ళీ రిపీట్ చేసి ఒక నిమిషం పాటు అదే తిప్పింది తిప్పి తిప్పింది తిప్పి చెప్పింది చెప్పి అని చెప్పేసి వాగేసి చెప్పేసి చివరికి ఏం చేశాడంటే చెప్పేసి ఏం చేశాడు అని చెప్పి చూద్దాం ఒకసారి.
ఏమంట? ఎక్కడ ఆశ్చర్యం? వాహ్ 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 వాహ్, మీకు ఆశ్చర్యం ఏంట్లేదా? ఇదే టనాటన్ ధర్మం.
ఎక్కడ ఆశ్చర్యం, వహ్వా వహ్వా, ఇది మీకు ఆశ్చర్యంగా అనిపించలేదా, అనిపిస్తలేదా? ఇదే టనాటం ధర్మం అని చెప్పేసి ఏదో తన పొట్టుకొట్టు కోసమో తన గొర్రెల కోసమో చెప్పాడు.
కానీ మీకు వ్యాకరణం రాదు. ఎక్కడ వ్యా ఆశ్చర్యం కాదు అది, ఇది ఎక్కడ ఆశ్చర్యం, ఇది ఎక్కడిది ఆశ్చర్యం అని చెప్పేసి అంటే బాగుంటుంది. ఎక్కడ ఆశ్చర్యం ఉంది అసలు? ఎక్కడ ఆశ్చర్యం ఉంది? ఎక్కడ ఉంటుంది ఆశ్చర్యం? ఎక్కడైనా ఆశ్చర్యం జరిగితే ఇది ఎక్కడి ఆశ్చర్యం అంటారు కానీ, లేదా ఏదైనా ఆశ్చర్యం చూస్తే ఆ ఇది ఎక్కడి ఆశ్చర్యం అని చెప్పేసి అంటారు కానీ, ఎక్కడ ఆశ్చర్యం అంటే ఏమిటి? ఆశ్చర్యం మీరు మతి ఉండి మాట్లాడుతున్నారు, మతి లేకుండా మాట్లాడుతున్నారు, అర్థం కావట్లేదు. ఇక ఇంకొక చిన్న మాట మాట్లాడతాడు, అది చూసేసి నిజానికి బైబిల్లో ఒక అధ్యాయంలో ఆత్మల సంపర్కం జరుగుతుంది. ఒక అధ్యాయంలో కాదు, రెండు అధ్యాయాలు జరుగుతాయి. ఆ రెండు అధ్యాయాల్లో మీకు ఒక అధ్యాయంలో చూపిస్తూ వివరిస్తూ మీకు చెప్పేసి ఆ మళ్ళీ పాస్టర్ హనీ జాన్సన్ గారు ఇంకేమన్నాడో చూద్దాం. ఫస్ట్ ఇప్పుడు ఏమంటాడో చూద్దాం.
ఇదంతా మీకు ఎలా అనిపించింది? కట్టుకథగా అనిపించట్లేదా? వినిపించట్లేదా? ఏమంటారు ప్రజలారా?
పాస్టర్ హనీ జాన్సన్ గారు ఏమంటున్నారు? ఆత్మల లోకం, ఆత్మల సంపర్కం, ఆత్మల లోకం, ఆత్మల సంపర్కం, ఇది కట్టుకథలాగా అనిపిస్తలేదా, ఆశ్చర్యంగా అనిపిస్తలేదా అని చెప్పేసి అన్నాడు కదా. నిజానికి కట్టుకథ ఏంటిది, అలాగే ఆశ్చర్యం ఏంటిది అని చెప్పేసి మీకు చూపిస్తాను. చూడండి, లూకా సువార్త ఒకటో అధ్యాయం ముప్పైవ వచనం. ముప్పై వచనాల్లో ముప్పై ఐదో వచనం వరకు ఏం జరుగుతుందంటే, గాబ్రియల్ దేవదూత లేదా వాళ్ళు ఏమనుకుంటారో ఆ దేవదూత వచ్చి నీకు శుభం కలుగుగాక, నువ్వు గర్భవతో గర్భవతివి అవుతావు అని చెప్పేసి మేరీకి అంటాడు ఆ దేవదూత. అప్పుడు ఆ అతను ఆ మేరీ ఏమంటదంటే, నాకు ఇంకా పెళ్లి కాలేదు, నేను ఇంకా కన్యకనే, నేను పురుషుల సాంగత్యం ఎరగను అని చెప్పేసి అంటది. అప్పుడు ఆ దేవదూత ఏమంటాడంటే, లూకా సువార్త ఒకటవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం ఒకసారి చూద్దాం. దూత పరిశుద్ధాత్మని ఆత్మ పరిశుద్ధ దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని ఆత్మ నిన్ను కమ్ముకొనును, కనుక నువ్వు గర్భవతి శిశువును కంటావు, శిష్యుడు శిశువు పరిశుద్ధుడు అవుతాడు కాబట్టి దేవుని కుమారుడు అనబడతాడు అని చెప్పేసి ఉన్నది. చూడండి, నిజానికి బేతల లోకం ఉండదు, అలాగే నిజానికి ఆత్మలు ఉండవు. నిజానికి మీ బైబిల్లోని ఆత్మ ఉన్నది, అది పరిశుద్ధ పరిశుద్ధాత్మ అనబడుతున్నది. అది నిజంగా పరిశుద్ధాత్మనో రోమన్ సైనికుడో లేదా ఎవరో అది మాకు తెలియదు, కానీ ఆ పరిశుద్ధాత్మ వచ్చి మీ మేరీని గర్భం చేసింది కాబట్టి యేసు పుట్టాడు అని చెప్పేసి అంటున్నారు. నిజానికి మా ధర్మంలో అలాంటి విషయాలే ఉండవు. కాబట్టి అందరికీ ఇది గమనించాలని, ఖచ్చితంగా గమనిస్తారని చెప్పేసి చెప్తున్నాను. ఇక ముందుకెళ్దాం. ఇంకొక చిన్న వాంతి చేసుకుంటున్నాను. సరే, ఇంకా ఒక చిన్న వాంతి చేసుకున్నాడు. ఆ వాంతిని ప్లే చేస్తే
క్రైస్తవులు సాక్ష్యం చెప్తే నీకు వచ్చిన నొప్పేట్రా లల్లిపితిగా, నీకు వచ్చిన నొప్పేట్రా రే కరోనాగా, మీకు వచ్చిన నొప్పులేటా, వాళ్ళు ట్రోల్స్ చేస్తున్నారు అంటారు రే.
ప్లే చేయమని చెప్తే మా ఎడిటర్ గారు నన్ను గుర్రగా చూస్తారు కాబట్టి ప్లే చేయకుండా చెప్పేస్తాను. ఏం చెప్తున్నాడు, ఏం చెప్పారంటే లలిత్ కుమార్ గారికి అలాగే కరుణాకర్ సుగ్గన్న గారికి ఏమన్నారంటే, మా వాళ్ళు ఎవరు సాక్ష్యం చెప్తున్నారు, ఆ సాక్ష్యం పట్ల మీరు ఎందుకు అభ్యంతరం చెప్తున్నారు అని చెప్పేసి అన్నాడు. కానీ సాక్ష్యం చెప్పడం వల్ల మాకు అభ్యంతరం లేదు, నేను చెప్తున్నాను కదా, మాకు సాక్ష్యం చెప్పడం వల్ల అభ్యంతరం లేదు, మా దేవి దేవతను దూషించడం వల్ల మాకు అభ్యంతరం. కాబట్టి దానికోసమే నిజంగా వాళ్ళకు అవి జరిగినాయా జరగలేదు అని చెప్పేసి, అలాగే వాళ్ళు కల్పితం చెప్తున్నారా నిజం చెప్తున్నారా అని చెప్పేసి మేము మాలాంటి వాళ్ళం అందరం వీడియో చేస్తున్నాం. కాబట్టి పాస్టర్ హనీ జాన్సన్ గారు, మీరు ఆచితూచి మాట్లాడడం నేర్చుకోండి, వ్యాకరణం నేర్చుకోండి. తర్వాత ఇక ఇదే పాస్టర్ హనీ జాన్సన్ గారు కళ్యాణ్ కుమార్ చెట్లపల్లి గారు మదన్ గుప్తా ఛానల్లో ఏదో ఇంటర్వ్యూలో మాట్లాడినటువంటి మాటలు చేసుకుని ఇంకా ఒక అద్భుతమైన తప్పును సనాతన ధర్మంలో చూపించడానికి ప్రయత్నం చేశాడు. కానీ అది నిజానికి తప్పు కాదా అని చెప్పేసి మనం నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. ఇక మీరు ఈ విషయం దీన్ని నచ్చితే మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే ఏ విషయంలో బాగా నవ్వారు అని చెప్పేసి కామెంట్ చేయండి. అలాగే చివరికి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. మరొక వీడియోలో కలుసుకుందాం.